స్కూల్కి వెళ్ళే స్టూడెంటు ఉదయం లేవగానే దేవునికి దండం పెట్టుకొని శుభ్రంగా బ్రష్ చేసుకుంటాడు, స్నానం చేస్తాడు, ఉతికిన బట్టలు ధరిస్తాడు, చక్కగా బ్రేక్ఫాస్ట్ చేసి బ్యాగ్ పట్టుకొని స్కూల్కి వెళ్ళిపోతాడు. ఇలా రెగ్యులర్గా చేస్తే ఆ స్టూడెంటు క్రమశిక్షణ కలిగిన స్టూడెంటు అని అంటాం. ఆ స్టూడెంట్లో చూసిన ఆ క్రమాన్ని చూసి ఈ కుర్రోడు ఎవడో కానండి భలే క్రమశిక్షణ కలిగి ఉన్నాడండి అని అంటారు. అదేవిధంగా రక్షణను తీసుకొని ప్రభు యొక్క ఆత్మీయ పాఠశాలలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా క్రమము తప్పకుండా ప్రార్థన చేయాలి, వాక్యము చదవాలి, వారానికి ఒకసారి ఉపవాస ప్రార్థన చేయాలి, నెలకొకసారి సంపూర్ణ రాత్రి ప్రార్థన చేయాలి, వారాంతపు కూడికలు, మాసాంతర వాగ్దాన కూడికలలో పాల్గొనాలి, సమయం దొరికినప్పుడల్లా సువార్తను ప్రకటించాలి. సెలవు దొరికితే సాధ్యమైతే ఒకళ్ళకో ఇద్దరికో, సమయం దొరికితే తెలియని వారికి సువార్తను ప్రకటించాలి. వారి ఆత్మీయ జీవితంలో ఈ ఆధ్యాత్మికమైన దైవిక క్రమశిక్షణ అనేది భాగం కావాలి. దీనినే దైవికమైన క్రమశిక్షణ అంటారు. స్కూల్కి వెళ్ళే బాలుడు క్రమశిక్షణ పాటించకపోతే పరీక్షల్లో తప్పిపోతాడు, తన తోటి విద్యార్థుల మధ్య నవ్వులు పాలవుతాడు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా అదే క్లాసులో వాళ్ళ జూనియర్తో పాటు కూర్చోవలసిన పరిస్థితి వస్తుంది. అందరూ అంటారు, అందరూ వాడిని చూసి హేళన చేస్తారు. అదేవిధంగా దైవికమైన క్రమశిక్షణ పాటించని ప్రతి క్రైస్తవుడు కూడా చిన్న చిన్న శోధనలో కూడా జయించలేకపోతాడు. పరీక్షలు వస్తే తప్పిపోతాడు. వాడికి దైవికమైన క్రమశిక్షణ లేకపోబట్టి వాడు పరీక్షల్ని బహు కఠినంగా, కష్టంగా చూస్తాడు. శ్రమల్లో సాతాను చేతిలో ఓడిపోయి నవ్వులు పాలైపోతాడు. ఆధ్యాత్మిక జీవితంలో రక్షణ తీసుకున్న ప్రతి క్రైస్తవుడు కూడా ఇటువంటి దైవికమైన క్రమశిక్షణను అలవర్చుకోవాలి. స్టూడెంట్ నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవ్వాలి అంటే క్రమశిక్షణతో తాను నడుచుకుంటే, క్రమముగా ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు తన పనుల పట్ల ధ్యాస పెట్టి క్రమక్రమముగా చేసుకుంటూ పోతుంటే ఆ కుర్రోడు డిస్టింక్షన్లో పాస్ అవుతాడు. క్రైస్తవుడు రక్షణలో 7 మెట్లు ఎక్కి పరమశియోనికి చేరుకోవాలంటే కూడా దైవికమైన క్రమశిక్షణ అతడు బ్రతుకు కాలమంతా పాటించాలి. తాను బ్రతుకు కాలమంతా కూడా ఈ దైవికమైన క్రమశిక్షణను అలవర్చుకోవడం మాత్రమే కాదు, దానిని పాటించాలి. రక్షణలో 7 మెట్లు ఎక్కితేనే పరమశియోనుకు చేరుకోగలుగుతాం. పరమశియోనుకు చేరుకోవాలంటే ఈ లోకంలోనూ బ్రతికినంత కాలము దైవికమైన క్రమశిక్షణను అలవాటు చేసుకోవాలి.
రక్షణలో 7 మెట్లు ఏంటి? మారు మనసు, బాప్తీసము, పరిశుద్ధాత్మ అభిషేకము, ప్రత్యేకమైన జీవితం, విశ్వాసముతో ప్రభు దగ్గర స్వస్థ పొందుకోవటం, పరిశుద్ధ జీవితం, కడవరి రక్షణ, దేహ విమోచన కొరకు ప్రార్థన చేయటం. ఈ రక్షణలో 7 మెట్లు ఎక్కి నువ్వు ముందుకెళితే పరమశియోనికి నువ్వు చేరుకుంటావు. ఈ దైవికమైన క్రమశిక్షణను ఆత్మదేవుడు మనకు నేర్పిస్తాడు. మనుషులు ఎవ్వరూ నేర్పించలేరు. మనుషుల వలన ఈ దైవికమైన క్రమశిక్షణను క్రైస్తవుడు నేర్చుకోలేడు. ఒక స్టూడెంటు వారి మాస్టారు ద్వారా, వారి పేరెంట్స్ ద్వారా క్రమశిక్షణ నేర్చుకుంటారు. కానీ దైవికమైన క్రమశిక్షణను నేర్చుకోవాలంటే ఆత్మదేవుని ఆధీనంలోనికి మనం వెళ్ళాలి. ఆత్మదేవా, నాకు నేర్పించయ్యా, నాకు దైవికమైన క్రమశిక్షణ ఎలా ఉండాలో తెలియదు ప్రభువా, నాకు నేర్పించు అని ఆయనకు సరెండర్ అయిపోవాలి. ఆత్మదేవుడు క్రమానికి కర్త, క్రమశిక్షణకు కర్త పరిశుద్ధాత్మ దేవుడు. దైవికమైన క్రమశిక్షణ కలిగిన వారందరినీ కూడా ప్రభువు రాకడలో ఎత్తబడటం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరుస్తూ ఉంటాడు. వాక్యము చదవటము ఒక దైవికమైన క్రమశిక్షణ. ఈ క్రమశిక్షణను మనం అలవర్చుకోవాలి, రెగ్యులర్గా అలవర్చుకోవాలి. వాక్యమును ధ్యానించేవాడు ఎలా ఉంటాడట? నీటి కాలువల యోరను నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. ఒక మంచి సహవాసం నీకుంటే నువ్వు తప్పిపోవు. ఉదాహరణకి వర్షపు చుక్క మురికి గుంటలో పడితే మురికి నీరుగా మారిపోయింది. అదే ముత్యపు చిప్పలో పడితే ముత్యంలాగా మారిపోయింది. ఒక మంచి సహవాసం కలిగిన ముత్యం లాంటి వ్యక్తితో నువ్వు గడిపితే నువ్వు కూడా ముత్యంలాగా మారిపోతావు. అదే మురికి జీవితాన్ని, లోక జీవితాన్ని, పాప జీవితాన్ని గడుపుతున్న ఆ మురికి గుంట స్వభావం కలిగిన వ్యక్తితో నువ్వు సహవాసం చేస్తే మురికి గుంటలాగా మారిపోతావు. అందుకే ఒక మంచి సహవాసాన్ని నువ్వు ఏర్పరచుకోవాలి. మంచి సహవాసం లేకపోతే లోతులాగా అయిపోతావు. నోవాహు తర్వాత నీతిమంతుడిగా పేరుగాంచిన వ్యక్తి లోతుగారు. కానీ వారికి ఒక మంచి సహవాసం లేదు. సొదొమ గొమొర్రా అనే ప్రాంతం పాపముతో నిండుకున్న ప్రాంతం. ఆ ప్రాంతం వ్యక్తులతో సహవాసము చేయుట వలన పిల్లలు అవే నేర్చుకున్నారు. అవే నేర్చుకొని తండ్రి చేత కూడా పాపం చేసేటట్లుగా చేశారు. అందుకే ఒక మంచి సహవాసం కలిగి ఉండాలి. ఇది దైవికమైన క్రమశిక్షణ. మంచి వాక్యపు నడవడిలో ఉండటం దైవికమైన క్రమశిక్షణ. మంచి సహవాసం కలిగి ఉండటం దైవికమైన క్రమశిక్షణ. రెగ్యులర్గా ప్రార్థన చేయటం కూడా ఒక దైవికమైన క్రమశిక్షణ. ఒక భక్తుడు అంటాడు, నీరు లేని మొక్క ఎలాగ వాడిపోతుందో ప్రార్థన లేని జీవితాలు కూడా అలాగే వాడిపోతాయంటాడు.
పువ్వులు లేని తోటలో సువాసన ఎలాగ ఉండదో, prardhana లేని జీవితంలో కూడా సంతోషం అలాగే ఉండదు. ఆయుధం లేని సైనికుడు శత్రువు చేతిలో ఎలాగైతే ఓడిపోతాడో, prardhana లేని క్రైస్తవుడు కూడా సాతాను చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతాడు. మనం ప్రార్థిస్తే సాతానుడు పారిపోతాడు, స్తుతిస్తే వాడు కాలిపోతాడు. మనం పాపాలు ఒప్పుకుంటూ ఉంటుంటే వాడు ఓడిపోతాడు. వాడిని ఓడగొట్టాలంటే దేవుని సన్నిధికి వచ్చి పాపపు ఒప్పుదల నువ్వు చేస్తూ ఉండాలి. మాట ద్వారా, క్రియ ద్వారా, తలంపుల ద్వారా, చూపుల ద్వారా, ప్రవర్తన ద్వారా, నడక ద్వారా, పడక ద్వారా అపవిత్రమైన జీవితాన్ని ప్రభు దగ్గర ఒప్పుకొని ప్రతిరోజు వదిలిపెడతా ఉండాలి. ఇలా నువ్వు పాపాన్ని ఒప్పుకుంటూ ఉంటుంటే సాతానుగాడు బెంబేలెత్తిపోతాడు, ఓడిపోతాడు. నువ్వు ఒప్పుకుంటుంటే వాడు ఓడిపోయినట్టే. ప్రార్థనను మాని పండుకునే క్రైస్తవుడట కూలుతున్న గోడ మీద పండుకున్న వారితో సమానమట. సహోదరి సహోదరుడా, దేవుని రాజ్యాన్ని కట్టాలన్నా సాతాను కోటలను కోల్చాలన్నా కూడా ప్రార్థనే ఆయుధం. అందుకే మన ఆత్మీయ జీవితంలో మనం దైవికమైన క్రమశిక్షణను అలవర్చుకోవాలి. prardhana ఒక దైవికమైన క్రమశిక్షణ. నీ వ్యక్తిగత జీవితంలో ఉదయం నుండి సాయంత్రం వరకు అన్ని షెడ్యూల్స్ వేసుకొని ఏ విధంగా అయితే చేస్తావో, ఆత్మీయ జీవితంలో కూడా ప్రతి పనిని కూడా షెడ్యూల్ చేసుకోవాలి. వ్యక్తిగత జీవితానికి మించింది ఆత్మీయ జీవితం. కాబట్టి దీన్ని షెడ్యూల్ చేసుకోవాలి. ఏ టైంలో ప్రార్థన చేయాలి, ఏ టైంలో వాక్యం చదవాలి. అయితే దేవుని దగ్గరకు వచ్చి మొరపెడితే నువ్వు అడిగింది కాదు, అంతకు మించి ఇస్తాను అంటున్నాడు. అయితే ప్రార్థనలో నువ్వేం నేర్చుకోవాలి? ఏమి అడగాలో నేర్చుకోవాలి. ఏమి అడగాలని ప్రభు చెప్తున్నాడు చూద్దామా? మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం చదవండి. మీరు ఏం అడగాలి? ఆయన రాజ్యమును అడగాలి, ఆయన నీతిని అడగాలి. ఇంకో చోట రాయబడి ఉంటుంది యోహాను సువార్తలో, ఆయన ఆత్మను అడగాలి, ఆయన జ్ఞానాన్ని అడగాలి, ఆయన కాపుదలను అడగాలి. సంతోషము పరిపూర్ణమగునట్లుగా దైవికమైన విషయాల కొరకు మనం ప్రార్థన చేయాలి. పరసంబంధమైన వాటిని నువ్వు అడిగితే ఆయన అంటున్నాడు, అడిగిన వాటికంటే ఊహించిన వాటి. నువ్వు అడిగేది పరసంబంధమైతే నువ్వు ఊహించని భూ సంబంధమైంది కూడా నీకు ఇస్తాడు. నువ్వు అడిగేది పరసంబంధమై ఉంటే నువ్వు ఊహించని భూ సంబంధమైన ఆస్తిని కూడా నీకు ఇస్తాడు. అయితే నీ ప్రార్థన ఎలా ఉండాలి? పరసంబంధమైనవి అడగాలి. దైవికమైన క్రమశిక్షణలో నడిపించబడే ప్రతి ఒక్కడు కూడా ఆత్మపూర్ణుడై పరసంబంధమైన వాటి కొరకే ప్రార్థన చేస్తాడు. భూ సంబంధమైన వాటిని ఎప్పుడు అడగడు. ఎందుకంటే వాడికి ఒక క్రమం ఉంది. ఆ క్రమానికి కర్త పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన వాడిని దైవికమైన ప్రార్థన ద్వారా నడిపిస్తాడు.